మీరు కేవలం ఈ ఎన్నికల్లో ఓట్ల కోసం మాత్రమే మీరు ఇవన్నీ వాడుకునే ప్రయత్నం చేసినా, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకున్నా, ఈరోజు ప్రజలు మీకు కట్టబెట్టింది కేవలం 8 సీట్లన్న సంగతి మీరు మర్చిపోవద్దు. ప్రజా విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయిన సంగతి మీరు మర్చిపోవద్దు. ప్రజల్లో మీరు ఈ కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి పూర్తిగా విశ్వాసం కోల్పోయింది కాబట్టి 63 మంది ఎమ్మెల్యేలు ఉన్న మీకు కూడా 8 మందిని గెలిపించారు. 8 మంది ఎమ్మెల్యేలు ఉన్న భారతీయ జనతా పార్టీని కూడా 8 మంది గెలిపించిన సంగతి ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా నేను కోరుతూ, ఈ హామీలన్నీ కూడా ఎప్పటి లోపల నెరవేరుస్తారో, మరి కసరత్తు ఎప్పుడు మొదలు పెడతారో మరి ఖచ్చితంగా ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈ మీ ద్వారా నేను ఈ బహిరంగ లేఖని మరి ముఖ్యమంత్రి గారికి పంపించడం జరుగుతుందని చెప్పి, సీఎం క్యాంప్ ఆఫీసులో ప్రతిరోజు ప్రజా దర్బారు ఉంటుందని చెప్పి గంభీరంగా చెప్పారు. మరి సీఎం ఆఫీసు ప్రజా దర్బారు గట్టెక్కింది, అటుకెక్కింది. అక్కడ ఈరోజు మీ మంత్రులకు నివాసాలకు మాత్రమే అక్కడ చోటైంది. అక్కడ ఇస్తామన్నటువంటి అంబేద్కర్ కోచింగ్ సెంటర్ కనబడకుండా పోయింది. అక్కడ మీరు ఇస్తామన్నటువంటి హాస్పిటల్ కనబడకుండా పోయింది. అక్కడ పెట్టినటువంటి ప్రజా దర్బార్ కనబడకుండా పోయింది. కేవలం అక్కడ మీ మంత్రుల నివాసాలకు మాత్రమే అది పరిమితమైన సంగతి నేను మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో కాళేశ్వరంలో పెద్ద ఎత్తున కుంభకోణం అని చెప్పారు. సిబిఐకి ఇస్తారని ఎదురు చూశారు. ఆ రోజు మీరే సిబిఐకి లెటర్ రాసినటువంటి మీరు ఈరోజు ఎందుకు వెనుకంజ వేశారో దాని మీద ఒకసారి మరి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఏదో ఒక రకంగా దాన్ని రిటైర్డ్ జడ్జి తోటి ఒక కమిటీ వేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి అదే మాదిరిగా ఈ రోజు నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, ధరణి పోర్టల్ విషయంలో కూడా మీరు చాలా అలిగేషన్స్ చేశారు పీసీసీ అధ్యక్షుడిగా. మరి ధరణి విషయంలో మరి ఈ రోజు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? దాంట్లో నిజంగా అక్రమాలు జరిగినాయా? జరిగితే దాని మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఎప్పటి లోపల వాటి సంగతి బయట పెట్టబోతున్నారు? మరి దానికోసం ఏ కమిటీ వేయబోతున్నారు? మరి ఈ రెండింటిని మీరు ఎందుకు సిబిఐ ద్వారా, మరి మీకు ఇన్ని రకాల అలిగేషన్స్ మీరు చేసినప్పుడు దీన్ని ఎందుకు సిబిఐ ద్వారా ఇన్వెస్టిగేషన్ చేయించడానికి మీరు వెనుకంజ వేస్తూ ఉన్నారో తెలియడం లేదు. ధరణి పోర్టల్ మీద ఎన్నో అనుమానాలు ఉన్నాయని చెప్పినటువంటి మీరు ఈరోజు కేవలం ఒక కమిటీ, మీ పార్టీ కమిటీని వేసుకొని చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది మీకు తప్పకుండా మరి కేవలం మీరు దాన్ని ధరణిని జరిగినటువంటి అవకతవకలను మీరు కూడా వాడుకొని మీ స్వార్థం కోసం వాడుకునే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? లేకుంటే నిజంగా ధరణిలో నిజంగా అవకతవకలు జరిగితే మరి ఎందుకు బయట పెట్టడం లేదో మరి ప్రజానీకానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి 420 హామీల సంగతి ఈరోజు ఖచ్చితంగా ఎప్పటి లోపల నెరవేరుస్తారో, మీరు చెప్పిన గడువు దాటినా కూడా ఇప్పటి వరకు దాని మీద కార్యాచరణ లేదు. అధికారులతోటి కనీసం అటువైపుగా అడుగులు వేస్తున్నట్టుగా ఎక్కడ కూడా మరి పేపర్లలో కనబడటం లేదు. మీరు ఎక్కడ కూడా దాని విషయం లోపల ఎలాంటి ఆలోచన చేస్తున్నారో మరి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.